Welcome to B6 News. నేను విశ్వలత. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లోని అనురాగ్ యూనివర్సిటీలో అనురాగ్ సెట్ 2024 ఎంట్రన్స్ షెడ్యూల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, నర్సింగ్ కోర్సుల కోసం ఫిబ్రవరి 11 అనురాగ్ సెట్ 2024 ఎంట్రన్స్ ప్రక్రియ ప్రారంభం అవుతుందని అన్నారు. ఇందులో భాగంగా అనురాగ్ సెట్ 2024లో టాపర్లకు 6.5 కోట్ల విలువైన స్కాలర్షిప్లను అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అనురాగ్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ బాలాజీ ఉట్ల, సీఈఓ నీలిమ, ఇంజనీరింగ్ స్కూల్ డీన్ ప్రొఫెసర్ విజయ్ కుమార్, అడ్మిషన్స్ డైరెక్టరేట్ డైరెక్టర్ డాక్టర్ మహీపతి శ్రీనివాసరావు, అన్ని విభాగాల అధిపతులు పాల్గొన్నారు.
అందరికీ మరొక్కసారి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశంలో ఈరోజు ఇక్కడ డయాస్ మీద కూర్చున్న, వేదిక మీద ఉన్న మా పెద్దలందరూ, మా రిజిస్ట్రార్ గారు బాలాజీ గారు, అట్లానే మా డీన్ ఎగ్జామినేషన్స్ యుద్ధారెడ్డి గారు, వీరితో పాటు డీన్ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ విజయ్ కుమార్ గారు, డీన్ సిఎస్సి విష్ణుమూర్తి గారు, డీన్ అకాడమిక్ ప్లానింగ్ సుధీర్ రెడ్డి గారు, అలానే డీన్ ఆర్ఎండి సతీష్ కుమరన్ గారు, వీరితో పాటు డీన్ స్టూడెంట్ అఫైర్స్ శ్రీనివాస్ గారు, మా డైరెక్టర్ అడ్మిషన్స్ శ్రీనివాస్ గారు, వీరితో పాటు వేదిక ముందు ఆసీనులైన మా head of the departments of all departments, engineering, pharmacy, medical, agriculture, nursing, hospital ప్రతినిధులు, ఆ హెడ్ ఆఫ్ the departments, వీరందరికీ, వీరితో పాటు మా మిగతా స్కూల్స్ లైబ్రరీ కానీ, మా ప్లేస్మెంట్స్ ఆఫీసర్స్ కానీ, అందరూ ఉన్న మా లీడర్స్ అందరికీ ఈ సమావేశం తరఫున, దీని తరఫున కూడా ఈ
క్యాంపస్లో స్కాలర్షిప్స్ గురించి Anurag SET common entrance test for the engineering, nursing and pharmacy వీటి కోసం, అంటే ఇంజనీరింగ్ బైపీసీ, ఎంపీసీ స్ట్రీమ్ స్టూడెంట్స్కి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే డేట్ల గురించి, ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉన్న వివరాల గురించి చెప్పడానికి, వాటితో పాటు మేము స్టూడెంట్స్కి అందజేస్తున్న స్కాలర్షిప్స్ గురించి, అవి 6.5 కోట్ల రూపాయల వరకు మేము వాటిని స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. వాటన్నిటి గురించి మీడియా మిత్రులకి, అంటే ఈ సమాజానికి తెలియటం కోసం, స్టూడెంట్స్ అందరికీ దాని గురించి ఇన్ఫర్మేషన్ వెళ్ళటం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయటం జరిగింది. దానికి వచ్చే వాటితో పాటు ఈ స్కాలర్షిప్స్ని ఎందుకైతే ఎవరినైతే ఇవ్వటం జరుగుతుందో ఆ స్కాలర్షిప్స్కి ఏ ఏ కేటగిరీలు దానికి ఎలిజిబిలిటీ ఉంటుందో వాటన్నిటినీ మాట్లాడుతూ, అంటే అది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదివిన విద్యార్థులు కావచ్చు, ఎంసెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, అనురాగ్ సెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఐఐటి జేఈ ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, స్పోర్ట్స్ స్కాలర్షిప్ కావచ్చు, అట్లానే performing arts, arts and liberals వాటి నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి సర్టిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు. వీరందరితో పాటు మరలా మా ఫ్యాకల్టీ, మా స్టాఫ్ వాని పిల్లలకి కావచ్చు, అల్యూమినైకి కావచ్చు, అలానే సోషల్లీ ఎకనామికల్లీ వీకర్గా ఉన్న పేరెంట్స్ మా పల్లా ఫౌండేషన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఇచ్చే కన్సెషన్ కావచ్చు. వీటన్నిటి నుంచి చేసే దానికి మోర్ దాన్ 6.5 కోట్లకి మేము ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు 500 మంది స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్ ఇవ్వటం జరుగుతుంది. దానికోసం ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేశాము. దానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.